బడికి పోదాం, లేకపోతే అనేక ప్రోగ్రామ్ బ్రిడ్జ్ స్కూల్స్ పెట్టి పిల్లల్ని తీసుకురావడం చాలా నానా ప్రయత్నాలు చేశాం. ఈరోజు ఆటోమేటిక్గా పిల్లలు స్కూల్కి వచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మార్గం మీరు చూస్తే స్త్రీశక్తి చాలా మంది అన్నారు ఇది సాధ్యం కాదన్నారు. ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ. అదే సమయంలో Padmavati university first time after independence తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్కి. నేను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం, టీచర్సు, కండక్టర్లు, లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ దీనికి పెట్టాం. That is a big game changer. ఈరోజు మనం ఇచ్చినటువంటి Stree Shakti free bus, it is going to change totally వాళ్ళ ఎనర్జీ లెవెల్ కానీ. ఇంకొక పక్కన దీపం తీసుకొచ్చాం, ఇప్పుడు కాకుండా ఎప్పటి నుంచో ఉన్నాం. దీపం కార్యక్రమం కూడా నేను దీపం సిలిండర్లు ఇచ్చాం ఆ రోజు. ఈరోజు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తా అన్నాం. కేంద్రం ఏడు వేలు, రాష్ట్రం పద్నాలుగు వేలు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏడు వేలు ఇచ్చాం. మూడు ఇన్స్టాల్మెంట్లు మొత్తం పూర్తి చేస్తున్నాం. రేపు ఆటో డ్రైవర్స్ నష్టపోయారనే ఉద్దేశంతో ఎలక్షన్ మేనిఫెస్టోలు చెప్పాం. వాళ్ళకు కూడా పదహైదు వేలు రేపు అక్టోబర్ మొదటి తారీఖునిచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం.